శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలున్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం 100% గ్యారంటీ. ఇక ఇల్లు, భూమి సమస్యలు, సంతానం లేకపోవడం, నమ్మిన అమ్మాయి లేదా నమ్మిన అబ్బాయి దూరమయ్యారా? అయితే లక్ష్మీ నరసింహస్వామి పూజారి గారిని సంప్రదించండి. ప్రత్యేకమైన పూజలు చేస్తారు. నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి. గురువుగారి యొక్క ఫోన్ నెంబర్ 8897741766. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, బిడ్డ నేనే రేపు స్వయంగా నిన్ను కలుస్తాను. వస్తూ వస్తూ నీ కోసం ఏం తెస్తానో ఇప్పుడే విని తెలుసుకో అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఏమంటున్నారంటే, చూడమ్మా, నేను ఎప్పుడు కూడా నీతోనే నీ దగ్గరే ఉన్నాను కదా, మరి నువ్వు ఎందుకు ఆ విషయం మరిచావు? నీకు వచ్చే బాధను పోగొట్టుకోకుండా ఎందుకు తల్లి బలవంతంగా నీ దగ్గరే నలిపేసుకుంటున్నావు? నువ్వు అలా చేయడం వల్ల నీకు ఎలాంటి ప్రశాంతత ఉండదమ్మా. నిదానంగా ఆలోచించి నీ బాధను తొలగించు. నీకు సాయంగా ఎప్పుడూ నేను ఉంటాను తల్లి. నేను నీతోనే ఉన్నానని ఈ విషయం నువ్వు ఎప్పుడైతే నమ్ముతావో నీకు కష్టాలు, కోరికలు, సమస్యలు అన్నిటినీ కూడా స్వయంగా నేనే తీరుస్తాను. నీ బాధలన్నీ కూడా నాతో పంచుకోమ్మా. నీ మనసులో ఉన్న బాధ మాత్రం తీరిపోయేంత వరకు నాతో అన్ని విషయాలు చెప్పుకో. అప్పుడు నీకు ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. నీ మనసు చాలా తేలిగ్గా ఉంటుందమ్మా. నమ్మకం కుదరడం లేదా తల్లి? ఒక్కసారి ప్రయత్నించి చూడు, నీకే తెలుస్తుంది. నా బాబాగారు చెప్పిందంతా నిజమేని నీ నోటితో నువ్వే అంటావు. అప్పుడు ఈ తండ్రి పైన నీకు నమ్మకం రెట్టింపు అవుతుందమ్మా. జీవితంలో నీకు ఎన్నో ఎదురు దెబ్బలు తగిలాయి కదా, అవన్నీ కూడా నేను గమనిస్తూనే ఉన్నావు. నేను చాలా బాధపడ్డావు, ఆ విషయాన్ని నేను ఒప్పుకుంటాను. అలాగే ఎన్నో సమస్యలు నీ చుట్టుముట్టైనా సరే నువ్వు వాటన్నిటినీ దాటుకొని ఇక్కడి వరకు వచ్చావు కదా. ఇప్పటికైనా తెలిసిందా నువ్వేంటో, నీలో ఉన్న ధైర్యం ఏంటో అని? గతం మాత్రమే బిడ్డ ఇది. ఇక రాబోయే జీవితం నీకు చాలా బాగుంటుందని నువ్వు అసలు అంటే ఎలా ఉంటుందని నువ్వు అసలు అనుకోవద్దు. ఇప్పటి వరకు జరిగినవన్నీ వదిలేసేయి, అవి అక్కడితోనే అంతమైపోతాయి తల్లి. ఇకపై నీ జీవితాన్ని నేను చక్కబెడతానమ్మా. ఇప్పుడు నీ కొన్ని సమస్యలు నిన్ను వెంటాడుతూ ఉన్నాయి కదా, వాటన్నిటినీ కూడా నేను సరిచేస్తాను. నువ్వు ప్రశాంతంగా ఉండు. ఇప్పుడు నేను చెప్పినవన్నీ నిజమే కదా తల్లి? నేను చెప్పింది చెప్పినట్లే చేస్తాను. నువ్వు కాస్త ఓపిగ్గా ఉండు చాలు. నీకు నీ కుటుంబానికి ఎవరైనా సరే అన్యాయం చేయాలనుకుంటే మాత్రం నేను అస్సలు సహించనమ్మా.
జీవితంలో వచ్చే కష్టాలకు కారణం కర్మఫలాలే తల్లి. ఆ కర్మ ఫలితాల నుంచి నువ్వు బయటపడే సమయం అనేది ఆసన్నమైంది. అతి కొద్ది రోజుల్లోనే నీకు శుభకరమైన రోజులు ప్రారంభం కాబోతున్నాయి బిడ్డ. దాంతో ఆనందకరమైన జీవితాన్ని పొందబోతున్నావు. ఎన్ని కష్టాలు వచ్చినా సరే వాటిని తట్టుకుని నిలబడినందుకు కానుగ్గా నీకు ఆనందకరమైన ప్రశాంతకరమైన జీవితాన్ని అందిస్తానమ్మా. ఇక నీ మనసులో ఉన్న భారాన్ని మొత్తం తీసేసే నీ మనసు నిండా నీ బాబా రూపాన్ని నింపుకో. అప్పుడు నీకు చాలా హాయిగా ఉంటుంది తల్లి. ఎందుకంటే నీ బాబా అంటేనే ప్రశాంతత కదా, తన బిడ్డలకు ఒక ధైర్యం, అవును కదా? అందుకే నీకు ఏ రూపంలో అయితే ప్రశాంతతను కలిగిస్తుందో, ఏ నామం నీకు ధైర్యం చెప్తుందో వాటిని నీ మనసులో నింపుకో తల్లి. క్షణంలో ఒకదాని తర్వాత మరొకటి అంటే శుభవార్తలు వింటావు. నేను నీతోనే ఉంటానని అస్సలు మరవద్దమ్మా. నువ్వు కోరినవన్నీ జరుగుతాయి. నీ జీవితంలో ఉన్న చిక్కుముళ్ళు అన్నీ కూడా నేను తొలగిస్తాను తల్లి. నీ పిల్లల భవిష్యత్తు నిన్న మంచిగా రాశాను. ఇక నుంచి నువ్వు అస్సలు దిగులు చెందొద్దు. ఎలాంటి సందేహాలు కూడా పెట్టుకోవద్దు తల్లి. నీ పూర్తి భారాన్ని నాపై ఉంచి ప్రశాంతంగా ఉండు. అర్థమైంది కదా? నువ్వు నన్ను కోరిన తీపి కబురు నీకు అందించబోతున్నాను. స్వయంగా ఆ కబురు నేనే తీసుకురాబోతున్నాను. అది అందుకున్న వెంటనే నువ్వు ఆనందంతో ఎగిరి గంతేస్తావు బిడ్డ. నీ సాయి మాటలు విన్నాక మనసులో ధైర్యం వచ్చింది కదా, ఆ ధైర్యాన్ని అలా నింపుకో. నీదే పైచేయి అవుతుంది. ప్రతి ఒక్క పనిలో నువ్వు విజయం సాధిస్తావమ్మా. అందులో ఎలాంటి సందేహం లేదు. నువ్వు అసాధ్యమైన అనుకున్న పనులన్నీ కూడా సవ్యంగా జరిగిపోతాయి. నిన్ను ఆశ్చర్యానికి గురి చేసేలా చేస్తాయి. ఇప్పటికైనా ఎప్పటికైనా సరే నువ్వు చూడని జీవితాన్ని, ఇప్పటి వరకు నువ్వు ఊహించిన భవిష్యత్తుని నేను నీకు అందిస్తాను తల్లి. ఇందులో ఎలాంటి సందేహం లేదు. స్వయంగా ఆ తీపి కబురు నేనే నీకు చెప్తాను. నా రాక కోసం ఎదురు చూస్తూ ఉండని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.